ఒకరి మధ్య ఒకరికి స్ట్రాటజీ ఉంటది, ఒకరిని ఒకరు ఎలిమినేట్ చేసుకుంటూ ఇంకొకరు పైకి వెళ్ళాలని అనుకుంటారు. ఇంకా కొత్తగా అయితే ఇంకేమీ బిగ్ బాస్ లో ఇంట్రడ్యూస్ చేయలేదు. ఇప్పుడు ఇది నైన్త్ బిగ్ బాస్. ఫస్ట్ నుంచి ఏ విధంగా నడుస్తుందో ఇప్పుడు అదే విధంగా నడుస్తుంది. కాకపోతే కంటెస్టెంట్లు కొత్త వాళ్ళు వస్తారు అంతే.
ఇంతకు ముందు కంటెస్టెంట్స్ బాగుండేవారు, కొంచెం మంచి ఫైర్ మీద ఉండేవారు. ఈసారి కంటెస్టెంట్స్ చాలా డల్ ఉన్నారు, అంత కంటెంట్ ఏమి ఇవ్వట్లేదు అనేది బాగా పోతుంది.
Yes sir,
ముఖ్యంగా వైల్డ్ కార్డ్స్ అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి జనాలకి. ఈసారి ఏదో ఫైవ్ స్టోన్స్ అని పేరులో ఫైర్ అనేది ఉంది కానీ జనాలు వెళ్ళిన కంటెస్టెంట్స్ లో ఫైర్ కనిపించట్లేదు.
యా this is దీనికి రీజన్ ఏంటంటే ఇప్పుడు bigg boss nine ఇంతవరకు ఎవరో సెలబ్రిటీలు, సీరియల్ వాళ్ళు వాళ్ళు మాత్రమే ఉండేవాళ్ళు. ఇప్పుడు bigg boss nine అనేది ఒక ఛాన్స్ ఇచ్చింది ఒక కామన్ మ్యాన్ కూడా, ఒక ఇంజనీరింగ్ చదివే వాళ్ళు కూడా, ఇలాంటి వాళ్ళు నార్మల్ పీపుల్ కూడా ఛాన్స్ ఇచ్చింది. వాళ్ళకు కూడా ఒక ప్లాట్ఫామ్ ఏర్పరచుకోవడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. దీనివల్ల జనాలకి ఏంటంటే అతనికన్నా పెద్దోడే పెద్దోడిలా కనబడతాడు, చిన్నోడు పెద్దకే ఎదగడం అనేది జనాలకు నచ్చక ఈ నెగిటివ్ పోర్ట్రేట్ చేస్తున్నారని నా అభిప్రాయం.
ఇక్కడ హోస్టింగ్ గురించి చూసుకుంటే నాగార్జున కూడా ఈసారి ఎందుకో ఫేవరిజం చూపిస్తున్నారు కొంతమంది మీద మాత్రమే అనేది ఎక్కువగా అనిపిస్తుంది కదా, దాని గురించి ఏమంటారు?
కొంచెం మాట్లాడిస్తాను.
నో నో నాగార్జున సార్ ఎప్పుడు అలా చేయరు. Nagarjuna sir is a great human being and great honest host in Bigg Boss nine లో. ఇప్పటి వరకు Bigg Boss hosting three members చేశారు. నాగార్జున చేశారు, ఎన్టీఆర్ గారు చేశారు, నాని గారు చేశారు. వీళ్ళు త్రీ మెంబర్స్ కూడా టాపే. కానీ నాగార్జున గారు ఒక స్పెషల్ క్యాండిడేట్, ఎందుకంటే ఆయన లెగసీ వేరు, ఆయన స్టైల్ వేరు, ఆయన ఒక ఆయనకి ఎవరు ఎవ్రీ వన్ కంటెస్టెంట్ కూడా అతను కామన్ గానే చూస్తారు. అండ్ బిగ్ బాస్ అనేది ఒక ఒక గ్రేటెస్ట్ షో చేయాలనేది అతని ఉద్దేశం, ఎవరికి పార్షాలిటీ చూపించాలని అతని ఉద్దేశం కాదని నా ఫీలింగ్.
మరి ఎందుకు thanuja విషయంలోనూ అండ్ మాధురి విషయంలో కొంచెం ఫేవర్ గా మాట్లాడినట్టు, వాళ్ళు ఎక్కువ నోరు జారినా కూడా వాళ్ళని అంతగా సీరియస్ అవ్వకపోవడం, మిగతా వాళ్ళు కామన్ మ్యాన్స్ ఇప్పుడు డిమాన్ పవన్ ఎవరైతే ఉన్నారో లాస్ట్ వీక్ లో తనని హౌస్ లోంచి ఆ చిన్నదానికి కూడా హౌస్ లోంచి బయటకు వెళ్ళిపోని డోర్స్ ఓపెన్ చేసి అంత అవసరం లేదు కదా,
ఒక లైవ్ షోలో ఒక అమ్మాయిని పట్టుకొని బెడ్ మీద తోసేస్తే అది చిన్న విషయం కాదు.
అంటే బయట తోసేస్తే పెద్ద విషయం
అంటే అది లైవ్ షో అనేది అందరు చూస్తారు, బయట అనుకో కొంతమందే చూస్తారు. లైవ్ షో అనేది ఎవ్రీ వన్ చూస్తారు, అది ఎప్పటికీ చూసేస్తారు, ఎందుకంటే అది సేవ్ అవుతుంది కూడా. ఒక బిగ్గెస్ట్ షోలో ఇలాంటి వల్గర్ న్యూసెన్స్ జరిగితే అది ఒక షోకే నష్టం, ఒక గ్రేట్ సూపర్ స్టార్ అయిన హోస్ట్ కూడా అది చాలా బ్యాడ్ రిమార్క్ తెస్తుంది. అది సీరియస్ తీసుకోకపోతే ప్రతి ఒక్కరు కూడా అలాగే వర్క్ చేస్తారు. అలా అది కరెక్ట్ కాదని అది అడగడంలో ఎటువంటి no doubt at all.
అదే కంటెంట్ జనాలందరూ చాలా మంది ఇష్టపడుతున్నారు, బాగా చూస్తున్నారు, ఓట్లు వేస్తున్నారు. మరి
Yes sir, ఇక్కడ అన్నీ ఉంటాయి బ్రదర్. విమర్శించేవాడు ఉంటాడు, ప్రేమించేవాడు ఉంటాడు, ఒకడికి లవ్ ఇష్టం, ఒకడికి ఫైట్ ఇష్టం, ఒకడికి ఎమోషనల్ ఇష్టం, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఆడియన్స్ ఉంటారు. ఎవరు మేజర్గా ఎక్కువగా ఓటింగ్ వేస్తే వాళ్ళది ట్రెండ్ అవుతుంది బ్రదర్.
మరి అది చె- చెడు అన్నప్పుడు వాళ్ళకి ఓటేసి గెలిపించకూడదు కదా.
చెడుని కూడా నెగిటివ్ పీపుల్ కూడా ఉంటారు బ్రదర్, నెగిటివిటీని కూడా అట్రాక్ట్ చేసే పీపుల్ ఉంటారు. సమాజం అన్నాక ఒకలే ఉండరు, పాజిటివిటీ ఉండదు, నెగిటివిటీ అండ్ పాజిటివిటీ రెండు ఉంటాయి. Yes
అన్ని మారుతున్నాయి కానీ హౌస్ లో బాండింగ్స్ మాత్రం మారట్లేదు. ఇక్కడ రీతు డిమోన్ది, అక్కడ ఆ, భరణి గారు దివ్య తనుజది, దాని గురించి ఏమంటారు?
yes almost Ritu and Ritu and Demon Pavan relation అయితే ఉంది, బట్ కంటిన్యూటీ అయితే ప్రెసెంట్ లైవ్ షోలో అయితే లేదు. అండ్ ఈ త్రీ మెంబర్స్ కూడా ఒకరికి ఒకరు ఫైట్ చేసుకున్నారు, డిపార్ట్స్ అయిపోయారు, ఒకరు ఒకరు నామినేట్ చేసుకుంటున్నారు. సో మెయిన్ దివ్య అనేది డేంజరస్ క్యాండిడేట్ అని ప్రూవ్ అయిపోయింది. తనూజని కెప్టెన్సీని కంటెస్టెంట్స్ కూడా నా బయటికి తీసేసింది. సో ఇంకా అలా రిలేషన్స్ అయితే ఉండవని నా అభిప్రాయం.
డేంజర్ అని ఎందుకంటున్నారో తన స్ట్రాటజీ అనుకోవచ్చు కదా.
స్ట్రాటజీ యూజ్ చేయొచ్చు, కానీ ఫ్రెండ్లీగా ఉండి స్ట్రాటజీ యూజ్ చేయడం అనేది రాంగ్ అని నా అభిప్రాయం. అండ్ వన్ మోర్ థింగ్, ఆమె ఎలిమినేట్ చేసిందే కాక పక్క వాళ్ళకి కూడా చెప్తుంది thanuja అయితే కెప్టెన్స్ అవ్వకూడదని. అంటే ఒక మనిషిని నమ్మక ద్రోహం చేయడానికి ఇది ఒక ప్రూవ్ అని నా అభిప్రాయం.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే తిను ఓన్లీ రేషన్ మేనేజర్ గా ఉంటేనే ఒక పెద్ద ఆధిపత్యం చూపిస్తుంది thanuja, ఇంక మొత్తం కెప్టెన్ అయితే ఇంక మొత్తం అందరికి ఎలా పడితే అలా చిరాకులు పడుతూ ఉంటది అని అంటున్నారు.
అన్నా అవునా? ఒక్క నిమిషం నేను చేస్తాను.
దానికి
ఒక రేషన్ మేనేజర్ గా ఉండేటప్పుడు చిరాకు పడుతుందంటే ఎవరికి పట్టిన ఎవరిని ఒక మేనేజర్ ని.
ఒక్క నిమిషం నేను చేస్తాను.
not only ration manager, kitchen లో.